చాలా మంది ఏం చేస్తున్నారండి? తమ పరుగును కొనసాగిస్తామని ప్రారంభించారు, కానీ మధ్యలో ఆగిపోతా ఉంటారు. ఎందుకు? ఇజ్రాయేలుల వలె వారు పరుగును ప్రారంభించారు. ఎర్ర సముద్రం వారు ఎంతో సంతోషంగా దాటారు. ఎర్ర సముద్రం చక్కగా దాటి వారు యోర్దాను దాటి ఆ యొక్క పాలు తేనె ప్రవహించే దేశం చేరాలనుకున్నారు. కానీ వారి మార్గ మధ్యంలోనే వారికి పాత జీవితం జ్ఞాపకం వచ్చింది. ఏ జీవితం జ్ఞాపకం వచ్చింది? ఏ పాత జీవితం అది? అక్కడ కూరగాయలు కాదు, మేము ఏం తింటున్నాం? మాంసం తింటా ఉంటున్నాం. మా జీవితం చాలా అందంగా ఉండే, ఆనందకరంగా ఉండే, ఆహ్లాదకరంగా ఉండే, ఎంత వైభవంగా ఉండే. అబద్ధములు చెప్పుకొని దేవుడు దేవదూతలు తినే ఆహారాన్ని వారి కొరకై పరలోకం నుండి మన్నాను కురిపిస్తే, దాన్ని తిన్న వీరు దేవుని కొరకు జీవించాల్సిన వీరు దాని కొరకు జీవించలేక అల్పమైన ఆహారమైన మాంసం కొరకై ఎదురు చూచుట వలన ఎవరి కొరకైతే దేవుడు మాంసాన్ని పంపించాడో ఏరుకుంటున్నప్పుడు ఆశతో ఆతురతో తింటున్నారో వారిని ఏం చేశాడు దేవుడు? పండ్ల మధ్యలో ఉన్నప్పుడే దేవుడు వారిని మొత్తి వేశాడు.